आधा आंकड़े की साइट की वो कपिल ने आती हैं। I thought I would bring it here. तो रोनू इधर भेजा लो, मोरो इधर भेजा लो, आई तो इधर भेजा लो। मम्मी, रोनू इधर भेजा लो, मोरो इधर भेजा लो। मेरे को ये मार्टल है। Route number five hundred. Number అంటే చాలా మంది బిలో పవర్టీ లేని వాళ్ళే ఉన్నారు వాళ్ళు అనేక బాధలతో సార్ మీరు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ సి ఇప్పుడు చూడండి దీంట్లో చాలా మంది మీ కులాలు మాకు తెలియదు మీ ఇది అనేది మాకు తెలియదు అవసరం కూడా లేదు మాకు బట్ చెప్తున్న దాన్ని బట్టి మీరు చెప్తున్న దాన్ని బట్టి దీంట్లో పేదవాళ్ళు అందరూ ఉంటారు అయ్యే సంబంధం లేదు జనాలు ఏదైనా మీ ఆర్థిక అంతా చిన్నవాళ్ళు ఉన్నారు ప్రభుత్వం చిన్నవాళ్ళు గవర్నమెంట్ క్లాస్ క్లాస్ వాళ్ళ ఇంట్రెస్ట్ తప్పకుండా కాపాడడానికి మా సైతం భయపడేది ఉండదు ఆబ్జెక్టివ్ తోటి ప్రభుత్వం దీన్ని ఫ్లోట్ చేసేదాన్ని సో ఇటువంటి ఏదంటే కబ్జా చేయాలనుకునేటటువంటి ఎవరైనా కానీ కూడా వాళ్ళని చెక్ పెట్టడానికి చట్టపరంగా దాన్ని చేయడానికి తప్పకుండా హైడ్రా శక్తులు మాకు మేమందరం కృషి చేస్తాం అండ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ మ్యాండేట్ మాకు క్లియర్గా ఇవ్వడం కూడా జరిగింది ఓకే రైట్ సో అమీన్పూర్ రాజగోపాల్ నగర్ ఈ ఏరియాలో అంటే ఇది బహుశా ఇదే కాలనీ పేరుతో మరి ఐలాపూర్ వాట్ ఎవర్ సో ఐలాపూర్ లేదా రాజగోపాల్ నగర్ మనకు తెలియదు కానీ ఈ ఏరియానికి సంబంధించిన కొంతమంది మాకు రీసెంట్గా ప్రజావాణిలో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇక్కడ వాళ్ళ ఎప్పుడో వాళ్ళు తీసుకున్నటువంటి ప్లాట్స్ నైన్టీన్ ఎయిటీస్లో నలభై ఏళ్ళ క్రితం తీసుకున్నటువంటి ప్లాట్స్ని కబ్జా చేసి ఇక్కడ ఇది కొంత చిన్న ఉన్నటువంటి అంటే అంబిక్విటీ దాంట్లో కొంత గ్యాప్ ఏదైతే ఇది గవర్నమెంట్ ఏమో గవర్నమెంట్ ల్యాండ్ అని క్లెయిమ్ చేస్తుంటే ఇంతకుముందు గతంలో ఎప్పుడో ఎనభైల్లో ప్లాట్లు వేసిన వాళ్ళు వాళ్ళు ప్లాట్లు మాయ అని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు ఈ దీంట్లో ఈ సందిగ్ధత జరుగుతున్న క్రమంలో వేరే ఒక అతను ఎవరో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారము ఒక ముఖ్యం అని ఇక్కడ అడ్వకేట్గా ఉన్నారు ఆయన వచ్చేసి ఇక్కడ ఆయన కబ్జా చేసి ఈ చేస్తున్నారని చెప్పేసి కొంతమందిని ఇక్కడ ముందు పెట్టేసి అంటే స్థానికంగా కొంతమంది ఎస్టీస్ని వాళ్ళు ముందు పెట్టేసి చేస్తున్నారని చెప్పేసి దీంట్లో చాలామంది ఇప్పుడు లేఅవుట్ కొన్నవాళ్ళు మేము కూడా ఎస్సీలు ఉన్నాము ఎస్టీలు ఉన్నాం బీసీలు ఉన్నాం మేము కూడా అంత పేదవాళ్ళు ఉన్నాం మమ్మల్ని మా ఈ ప్లాట్లన్నింటిని కూడా కబ్జా చేసి కొన్ని ఇల్లులు కూడా కట్టిస్తే రెండు వేల ఇరవైలో కోవిడ్ టైంలో ఆ గ్యాప్ని తీసుకొని చేస్తే కూడా రెండు వేల ఇరవై మూడులో కూడా కొలుగొడతారు ఇంకా కడుతున్నారు వాళ్ళు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే వాళ్ళకు ఉన్నటువంటి బలాన్ని ఉపయోగించి చేస్తున్నారు అనేది ఒక కంప్లైంట్ మాకు రావడం వచ్చిన ప్రజావరణిలో వచ్చిన కంప్లైంట్ సో దాని మీద ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది సో ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన వారిని విన్నాము అండ్ అట్లానే ముఖీం గారు ఆయన కూడా వచ్చారు అడ్వకేట్ గారు ఆయన కూడా ఆయన కూడా వాళ్ళ వాదన అయినది చెప్పారు బట్ ఇది ఇక్కడ కాదు మేము పర్సనల్గా అందరితోటి డాక్యుమెంట్స్ కాల్ఫర్ చేసి దీని మీద లోతుగా మేము స్టడీ చేస్తాం గతంలో హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ పబ్లిక్ చెప్పడం జరిగింది కోర్టు జడ్జిమెంట్స్ని కూడా పూర్తిగా చూస్తాం చూసి చట్టాల పరంగా ఏమున్నది చట్ట పరంగా అండ్ కోర్టులు ఏమి ఎటువంటి ఉత్తర్వులు ఇచ్చాయి అన్నిటిని కూడా పరిశీలించిన తర్వాత తప్పకుండా మీరు ఇక్కడ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అండ్ ఇక్కడ ఇది కూడా తప్పగా ఒక వన్ టూ మంత్స్లోనే దీని మీద యాక్షన్ కూడా మేము చేయడానికి మా వైపు నుంచి మేము వైపు నుంచి చేస్తాం అండ్ ఇక్కడ బెదిరిస్తున్నారు అదిరిస్తున్నారు అని చెప్పేసి ఆ కంప్లైంట్ ఉన్నాయి అటువంటి దాన్ని తప్పకుండా హైట చాలా తీవ్రంగా తీసుకుంటూ ఉంటుంది అండ్ ఎవరైనా కనుక ఇక్కడ బెదిరించి లేకపోతే కబ్జాలు చేయాలని చూస్తే దీంట్లో ఎందుకంటే ఈ లేఅవుట్స్లో లేకపోతే పంచాయతీ లేఅవుట్ అయ్యి ఉండొచ్చు లేకపోతే అన్అప్రూవ్డ్ లేఅవుట్ అయి ఉండొచ్చు ఏ లేఅవుట్ ఎట్లాంటిదైనా కానీ కూడా దాంట్లో ఉన్న భూములు ఓపెన్ స్పేసెస్ పార్క్స్ రోడ్స్ అన్నీ కూడా ప్రభుత్వ స్థలాలు అవుతాయి అవన్నీ పబ్లిక్ ఆస్తులు అవుతాయి వాటిని ప్రొటెక్ట్ చేయడానికి హైట్రా హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది ఆ క్రమంలో తప్పకుండా లేఅవుట్ అయితే కనుక లేఅవుట్ అయితే ఒకవేళ గవర్నమెంట్ ల్యాండ్ అయితే గవర్నమెంట్ ల్యాండ్ని ప్రొటెక్ట్ చేయడానికి గవర్నమెంట్ ల్యాండ్ కోసం కూడా చేస్తాం ముందు అసలు మేము లోతుగా పరిశీలించిన తర్వాత ఇది గవర్నమెంట్ ల్యాండా లేకపోతే గతంలో ప్లాట్స్ ఉన్నటువంటి లేఅవుటా లేకపోతే అడ్వకేట్ ముఖ్యం గారు చెప్పినట్టు వారికి సంబంధించిన ఏమన్నా ఇది ఉందా అనేది అంతా కూడా మనకు వస్తుంది ఒక రెండు మూడు వారాల్లో దీని మీద మేము లోతుగా సమగ్రం చేసిన తర్వాత కోర్టు ఇచ్చినటువంటి అన్నింటినీ ఉత్తర్వులు కూడా పరిగణలో తీసుకుంటూ రాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా